Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన రెసిపీ చికెన్ బిర్యానీ అండి. ఇంట్లోనే టేస్టీగా మరియు సులభంగా చేసుకునే చికెన్ బిర్యానీ రెసిపీ అండి ఇది. నార్మల్ రైస్తో ఇంట్లోనే టేస్టీగా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాము. ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళకైనా లేదా బ్యాచిలర్స్కైనా కానీ చాలా ఈజీగా చేసుకునే మెథడ్లో ఈ రెసిపీ ఉంటుందండి. ఫస్ట్ టైం ఈ బిర్యానీని ట్రై చేసే వాళ్ళు కూడా ఏమి హడావిడి లేకుండా చాలా మంచిగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రం చేసి దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసి ఈ ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి. బిర్యానీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఒక టూ ఆనియన్స్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా వేయిస్తామో ఆ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఒక స్పూను అప్పుడే ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి.
ఈ చికెన్ని మనము ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి ఉంచుకున్నాము. మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టి చికెను బాగా స్మూత్గా ఉడుకుతుంది. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి ఇది మొత్తం కలుపుకోవాలండి. మనం ముందుగా వేసుకున్న ఆనియన్, టమాటా ఏ మిశ్రమం అంతా ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చికెను మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్లో వాటరు రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనము ఎసరు వేసుకోవాలండి. నేను రెండు కప్పుల నార్మల్ రైస్ తీసుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పడుతుంది. రెండు కప్పుల రైస్ కాబట్టి నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టి ఉడికించుకుందాము. ఎసరు కాగిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రం చేసి ఉంచుకున్న రైస్ని ఈ ఎసరులోకి తీసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరి సరిపోయినాయో లేదో చెక్ చేసుకుందాము. మ్యారినేట్ చేసినప్పుడు చికెన్ని మనం ఉప్పు కారాలు వేసాం కదండి, వాటిని చూసుకొని దానికి తగ్గట్టుగా ఇప్పుడు మనం మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనము ఒక స్పూను కారము, ఒక స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. రైసు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలండి. మూత పెట్టేసి మళ్ళీ మనం ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, రైస్ ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయిందో. తడేమి లేకుండా మంచిగా పొడి పొడిలాడుతూ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. మనం కొలతలు కరెక్ట్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ వస్తుంది. బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టి తీసుకున్నట్టయితే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ సరిపోతుంది. నానబెట్టకుండా తీసుకుంటే మాత్రం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. చూసారు కదండి, మనఇంట్లోనే నార్మల్ రైస్తో టేస్టీగా చేసుకునే చికెన్ బిర్యానీ రెసిపీ.
ఈ చికెన్ బిర్యానీని మనము ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ చికెన్తో కానీ ఎలాగైనా తినొచ్చు. నేను ఆనియన్ రైతాతో సర్వ్ చేశానండి. ఈ చికెన్ బిర్యానీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ రెసిపీని లైక్ చేయండి. మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.